Thirty six years old male suffering from I T P. I T P అంటే మన వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో అది మన ప్లేట్లెట్స్ని డ్యామేజ్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లం. దీనివల్ల ప్లేట్లెట్ కౌంట్ చాలా తగ్గి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్, అంటే రక్తం గడ్డకట్టే కెపాసిటీ తగ్గిపోవడం వల్ల బ్లీడింగ్ అవ్వడము. అలాగే ఈ పేషెంట్లో దీని వలన స్ప్లీన్, ప్లీహం అంటాము, అది చాలా పెద్దది అయిపోవడం, జనరల్గా కామన్ లాంగ్వేజ్లో బల్ల అంటారు. ఇతనికి సుమారుగా యాభై సెంటీమీటర్లు అయ్యి పొట్ట అంతా అదే వ్యాపించడంతో హెల్త్ కండిషన్ బాగా డౌన్ అయ్యి మన దగ్గరికి ఆ, రావడం జరిగింది. మనం చూసినాక, సర్జరీ దీనికి అవసరం అని నిర్ధారించుకున్నాక, దీనికి ప్లేట్లెట్ కౌంట్ పదహారు వేలు అండి. అంటే పదహారు వేలు ప్లేట్లెట్ కౌంట్స్తో సర్జరీ చేసినప్పుడు there will be risk of life threatening bleed during the surgery. Surgery చేస్తున్నప్పుడు ప్రాణాంతకమైన రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. But still we could able to do the surgery very safely and surgery చాలా విజయవంతంగా జరిగింది.